మన వాక్య భాగము ఇప్పుడు మన వాక్య భాగంలోకి వెళ్దాము. మరి ఆ అన్యజనుల మీద మొదటిగా అభిషేకించిన దేవుడు అభిషేకించిన రాజును గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము మొదటి నుండి మనం చదువుదాము. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషుని గురించి సెలవిస్తూ వచ్చాడనమాట. అసలు ఈ కోరేషుని అభిషేకించి వాడుకోవటానికి కారణం ఇతనేమన్నా మరి సుంద సున్నతి పొందిన వ్యక్త కాదు కదండి. ఇతను ఏమన్నా యాకోబు సంతానమా, అబ్రహాం సంతానమా? కాదు కదా. దేవుణ్ణి ఎరిగిన వాడు కాడు. కానీ తాను దేవుని ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనం ఒక్కోసారి ఎవరిని దేవుడు ఎప్పుడు ఏ సమయంలో వాడుకుంటాడో ఎలా వాడుకుంటాడో కూడా మనకి తెలియదు అనమాట. అందుకని యెషయా గ్రంథం యాభై ఐదులో చెప్తాడు, నా తలంపులు వంటివి కాదు మీ తలంపులు, మీ తలంపులకి నా తలంపులకి ఎంత వ్యత్యాసం అని, ఆకాశానికి భూమికి మధ్య ఉన్నంత వ్యత్యాసం ఉందని దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి అసలు ఈ కోరేషుని దేవుడు అసలు ఈ రీతిగా అభిషేకించి అన్ని రాజుని ఎన్నుకొని వాడుకోవడానికి ఏ కారణం ఏంటి అని అంటే, మరి అంతకుముందు మనము చరిత్రను చూసుకున్నట్లయితే మరి ఇస్రాయేల్ ప్రజలు వారు అవిధేయతను బట్టి, వారి తిరుగుబాటును బట్టి వారు దేవుని కోపం రేపిన వారుగా ఉంటూ వచ్చారు. మరి ఆ సమయంలో దేవుడు వారిని డెబ్బై సంవత్సరాలు మరి బబులోన్ చెరలోనికి తీసుకుని వెళ్తూ వచ్చాడు. అప్పుడు బబులోన్ రాజు అయిన నెబుకద్నెజరు ఏం చేస్తాడంటే, మరి వారి మీదకొచ్చి, ఇస్రాయేల్ మీదకొచ్చి మరి ఆ యెరూషలేం పట్టణం అంతటిని కూడా పాడు చేసి అక్కడున్న ధనాన్ని మరి మరి వస్తువులుని అన్నిటినీ కూడా తీసుకుని వెళ్ళి ఆ తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట. మరి ఆ సమయంలో వీళ్ళందరినీ కూడా చెరగా పట్టుకొని ఆ ఆయనకి బానిసలుగా చేస్తూ వచ్చాడు. ఇది మనందరికీ తెలిసిన చరిత్ర కదండి ఇస్రాయల్ గురించి. మొన్న ఆ మరి ఆ అప్పుడు ఆ చెరలో ఎవరెవరు ఉన్నారంటే మనందరికి తెలుసు. బ్రదరు అప్పుడు ఎజ్రా గ్రంథంలో ఆ మరి వాక్యం చెప్తూ మనకి ఇవన్నీ కూడా తెలియపరుస్తూ వచ్చారనమాట. మరి ఎజ్రా గ్రంథములో కూడా మొదటి అధ్యాయము ఎజ్రా అంటే సహాయం అని, మరి అది రా మనుషుల సహాయం కాదని రాజుల సహాయం అని, మరి తండ్రి అక్కడ మరి కోరేషు గురించి అంటే ఎజ్రా గ్రంథంలో కూడా యిర్మీయా ద్వారా ఆ మరి ఇక్కడ కోరేషుని గురించి చెప్తూ వచ్చాడనమాట. మరి ఇ- ఇతను ఆ మరి ఆ సమయంలో మరి చెరలో ఉన్నప్పుడు ఎవరెవరు ప- ఆ- ఆ సమయంలో ఉన్నారో కూడా ఉమ్, మరి బ్రదర్ తెలియజేస్తూ వచ్చారనమాట. ఆ సమయంలో ఎవరున్నారు? ఎజ్రా, మరి ఉమ్, దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వీళ్ళంతా కూడా ఆ, ఉంటూ వచ్చారనమాట. అప్పుడు ఆ, దేవుని కోపము డెబ్బై సంవత్సరాలు వారి మీదకి వస్తుందని, మరి డెబ్బై సంవత్సరాలు తీరిన తర్వాత దేవుడు వారిని విడిపిస్తానని ఆయన చెప్పిన ప్రకారంగా దానియేలు కూడా ఆ సమయంలో అది జ్ఞాపకం చేసుకుని దానియేలు ఏం చేస్తాడు, వారి కొరకు నా తన వారి పాపాల నిమిత్తం, ప్రజల పాపం కొరకు, పాపం నిమిత్తమై, అంటే ఆ, అది ఎక్కడ ఉంటుందంటే దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో మనం చూసుకోవచ్చు. అంటే మరి అది మీరు ఇప్పుడు అది చూడనవసరం లేదు, ఎందుకంటే మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి. మరి తొమ్మిదో అధ్యాయంలో మరి దానియేలు ఆ, ప్రార్థిస్తూ ఆ, వారి పాపాన్ని బట్టి క్షమించమని కోరుకున్నప్పుడు మరి ఈ బబులోన్ రాజు అయిన నెబుకద్రెజ్ని నెబుకద్నెజర్ని మరి ఈ కోరేషు, మీ పారసీక దేశపు రాజు అయిన కోరేషు మరి నెబుకద్రెజర్ని ఓ- వే- ఓడించి మరి ఆమ్, అతను రాజుగా వస్తా వస్తాడనమాట. ఇది ముందు మనకి సంక్షిప్తంగా మనకి ఇది ఆ, తెలిసిన విషయమే. ముందు ముందు ఏం జరిగిందో మనకి ఇదంతా తెలుసు కాబట్టి ఆ సమయంలో దేవుడు రోషం కలిగి మరి ఈ కోరేష్ని మరి అభిషేకిస్తూ వచ్చాడు అనమాట. అన్యరాజైన కోరేష్ని అభిషేకిస్తూ వచ్చాడు. అవును, మరి ఆయన ఆయన ఎందుకు దేవుడు అభిషేకిస్తూ వచ్చాడో మనం ఇక్కడ ఆ యెషయా గ్రంథంలో మనం చూద్దాం అనమాట. ఆ అక్కడ ఆ, మరి యెషయా అదే గ్రంథంలో నలభై ఆ, నలభై నాలుగో అధ్యాయము లాస్ట్ వచనం, అంటే దాని పైనే ఉంటది, నలభై ఐదో అధ్యాయం పైనే ఉంటుంది, అది చూడండి. ఆ ఆ
కోరెషుతో నా మంద కాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే.
ఆ ఆ ఆ ఆ
యెరూషలేముతో నీవు కట్టబడుదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను.
ఆ చాలమ్మా. దా- మరి ఈ కోరేషు ఈ కోరేషుని ఎందుకు దేవుడు ఏర్పరచుకున్నాడు? మరి ఈ నెమ ఈ నెబుకద్నెజరు యెరూషలేము దేవాలయాన్ని అంతా కూడా పాడు చేస్తాడనమాట. పాడు చేసినప్పుడు దాన్ని కట్టాలి, తిరిగి కట్టబట్టడానికి దేవుడు చెప్పిన ప్రకారంగా జ జరగాలి కాబట్టి ప్రవక్తలు ద్వారా ముందుగానే, అంటే ఈ కోరేషు పుట్టక మునిపే నూట యాభై సంవత్సరాల ముందు మరి ఉమ్, యెషయా ద్వారా మరి ప్రవచిస్తూ వచ్చాడు. ఉమ్, ప్రవక్తలు అంటే తెలుసు కదా, బ్రదర్ చెప్తా వస్తారు. ప్రవక్తలు దేవుడు ఏదైతే చెప్తారో అది చెప్పేవారే ప్రవక్తలు అన్నమాట. కాబట్టి ఈ యెషయా ద్వారా ముందుగానే నూట యాభై సంవత్సరాలు, అంటే కోరేషు పుట్టక మునిపే నూట యాభై సంవత్సరాలకు ముందుగానే ఈ కోరేషుని దేవు కోరేషు గురించి ఉమ్, ఇక్కడ వ్రాయబడింది అనమాట. అదే ఎజ్రా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే ఎజ్రా మొదటి అధ్యాయము మొన్న బ్రదర్ చెప్తూ వచ్చారనమాట ఫ్రైడే రోజు.
ఆ అది కూడా ఒకసారి చూద్దామమ్మా. పారదీశకు పారదేశ పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాతమూలకముగా ఇట్లు ప్రకటన చేయించాడు అనమాట. ఏమని ఇక్కడ అంటే ఇది ఈయనంతట ఈయన సొంత నిర్ణయం తీసుకున్నాడా ఈ కోరేషు? కాదు కదా. ఎవరి చేత ప్రేరేపింపబడ్డాడు కదండి?
దేవుడు.
దేవుని చేత ప్రేరేపింపబడిన మొదటిగా వ్యక్తిగా ఉన్నాడు ఇతను. ఇతను మంచి లక్షణాలను బట్టి దేవుడు ఇతన్ని అభిషేకిస్తూ వచ్చాడు అనమాట. కాబట్టి ఇక్కడ పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించింది ఏమనగా అంటే రెండో వచనము, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశం నా వశం చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు. ఏమని ఆజ్ఞ? దేవుడు ఆజ్ఞ ఎవరికిచ్చాడు? ఈ అన్య దేశపు రాజైన పారసీక దేశపు రాజైన కోరేష్కి ఇస్తూ వచ్చాడు అనమాట. కాబట్టి ఇతను మరి డైరెక్ట్ గా ఇతనికి సెలవు ఇవ్వలేదు. ఏమని? నువ్వు నువ్వు వెళ్ళి యెరూషలేం దేవాలయాన్ని కట్టమని చెప్పలేదు కదండి. కాకపోతే ఇతను దేవుని మందిరం క్షేమాభివృద్ధిని మళ్ళీ తిరిగి కట్టబట్టడం కోసం అతన్ని ఒక ఆ సాధనంగా దేవుడు తన్ని ఏర్పరచుకున్నాడు అనమాట. అందుకని దేవు దేవుని మందిరం కొరకు ఇతన్ని సపోర్ట్గా తన్ను చేస్తూ వచ్చాడు అనమాట. కాబట్టి మనం కూడా ఒకప్పుడు ఆ ఈ అన్యరాజు ఏ రీతిగా దేవుడు అభిషేకిస్తూ వచ్చాడో మనం కూడా ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని వారంగా ఉన్నప్పుడు మరి మనం కూడా యేసు ప్రభు వారి మరణ పునరుద్ధానమందు విశ్వాసం ఉంచుడు ద్వారా ఆయన మనల్ని రక్షిస్తూ వచ్చాడు. ఆయన స్వరక్తమిచ్చి కొన్నటువంటి సంఘంలో మనల్ని అంగంగా చేరుస్తూ వచ్చా అంగంగా నిలబెడుతూ వచ్చాడు అనమాట. కాబట్టి మనం కూడా ఈ కోరేష్ లాగా దేవుని మందిరము తిరిగి కట్టబడడానికి ఏ రీతిగా తను ఆయన సపోర్ట్ చేస్తూ వచ్చాడో ఆ రీతిగా మనం కూడా సపోర్టర్స్ గా ఉన్నప్పుడు ఏ దేవుడు ఎలాంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడో మనం ఇప్పుడు చూద్దాం అన్నమాట. అది అదే మళ్ళీ యెషయా నలభై ఐదో గ్రంథం నలభై ఐదో అధ్యాయంలో చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఐదో వచనం ఆ మొదటి నుంచి మళ్ళీ ఒకసారి చదవండి అమ్మా.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
ఆ ఆ
నేను రాజుల నడికట్లను విప్పేదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు వేసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి సెలవిచ్చుచున్నాడు.
ఆ
నే
కాబట్టి ఇప్పుడు ఆ మళ్ళీ చదువుదామమ్మా నెక్స్ట్ కొంచెము, అంటే ఈ వచనం గురించి చెప్తాను. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతన్ని కుడి చేతిని పట్టుకున్నా. అతని పక్షమున అంటే ఎవరు? ఈ కోరేషు అంటే సైరస్ పక్షంగా మరి జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజు రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీస్తాను. కాబట్టి ఏవైతే పరిస్థితుల్లో అడ్డులుగా అడ్డుగా ఉంటాయో అవన్నీ కూడా నేను ఏం చేస్తాడు, వేయబడకుండా నేను వాటిల్ని తలుపులు తీస్తానని, వారి రాజుల నడికట్లను విప్పుతానని ఇక్కడ కోరేషుకు తెలియజేస్తా ఉన్నాడు. రెండో వచనం చదవండి అమ్మా.
నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలం చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను.
ఆ
విరగ
చాలు చాలు, మళ్ళీ చదువుదాం. ఆ ఇక్కడ ఇత్తడి ఇక్కడ ఏమన్నాడు? నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలాల్ని సరళం చేస్తాను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగొట్టెదను. కొన్నిసార్లు మన విశ్వాస జీవితాల్లో మనం కూడా దేవునికి ఆ మనం మనం అంటే విశ్వాసులమైన మన జీవితాల్లో కూడా ఇలాంటి సమస్యలు, ఇలాంటి ప్రతికూల పరిస్థితులు వస్తా వస్తాయన్నమాట. అవి ఎలా ఉంటాయంటే ఇత్తడి తలుపుల్లాగా. మరి మనకి అది అది ఉద్యోగమే అవ్వచ్చు, మరి వివాహమే అవ్వచ్చు, మరి ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, మరి అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, మరి ఎలాంటి ఆ మరి అది బిజినెస్ లో అవ్వచ్చు, వ్యాపారం సమస్తంలో అంటే ఏదైనా మనకి ఆ ఇంకా నాకు పెళ్లి కాదేమో, ఇంకా నేను నిరాశలోకి వెళ్ళి అంటే అది ఆ సమస్య మనకి ఎట్టగా ఎట్లా కనిపిస్తుంది అంటే ఇత్తడి ఇత్తడి తలుపుల్లాగా, అంటే ఇనుప గడియల్లాగా అన్నమాట. అంటే ఇంకా నాకు అనారోగ్యం తగ్గదేమో, ఇంకా ఈ పరిస్థితి లోనే నేను నేను ఇంకా నాకు స్వస్థత రాదేమో అని నిరాశ చెందుతా ఉంటాం కదండి. మరి అలాంటి పరిస్థితులు మరి ఆ వ్యాపారం ఉద్యోగం రానప్పుడు మనం ఎంతో మనము అలాంటి పరిస్థితులు ఇత్తడి పరిస్థితుల్లాగా మరి ఇనుప గడియల్లాగా ఉన్న పరిస్థితుల్లో మనం ఏం చేస్తాము, ఆ అంటే కృంగిపోయే వారంగా ఉంటాం కదా. కానీ దేవుడు వారిని విడిచిపెడతానన్నాడా? విడిచిపెట్టలేదు కదండి. ఈ కోరేషు విషయంలో అతనుకున్న తను మరి మందిరాన్ని కట్టేటప్పుడు ఎలాంటి సమస్యలు అయితే వస్తాయో అవన్నీ కూడా నేను సరళం చేస్తాను అంటున్నాడు. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, కాబట్టి ఆ నువ్వు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడని మనకు ధైర్యం ఇస్తున్నాడు అనమాట. మనం కూడా చాలా సార్లు చూస్తాం మన జీవితాల్లో, మరి పెళ్లి కానప్పుడు ఇంకా ఈ అమ్మాయికి ఏం పెళ్ళి అవుతుంది, లేకపోతే ఆ ఇంకా మరి లేకపోతే మన కుటుంబాల్లో ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు చాలా నిరాశపడి ఆ దేవుని ఎదుట మనం ఏం చేస్తాము, కృంగిపో పోకుండా ఆ మరి ఎన్నో అద్భుతాలు మన పక్షంగా చేసిన ఆ సందర్భాలు కూడా ఉన్నాయి కదండి. ఆ అలాంటి వారికి మనం దేవునికి మందిర విషయంలో మనం కూడా మనము ఆయన స్వరక్తం ఇచ్చుకున్న సంఘంలో మనం కూడా అంగలం అంగములుగా ఉన్నాం కాబట్టి మనం కూడా ఏం చేయాలి, దేవుని మందిర విషయంలో సపోర్టివ్ గా ఉన్నప్పుడు మనకి సమస్యలన్నీ దేవుడు తీరుస్తాడంట. కాబట్టి ఈ ఇలాంటి పరిస్థితులను బట్టి మనము కృంగిపోకూడదు అనమాట. మనము సపోర్టివ్ గా చేసినప్పుడు ఇవన్నీ కూడా దేవుడు తీరుస్తాడు, మన పక్షంగా మనకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు అనమాట. నెక్స్ట్ చూడండి మూడో వచనం.
పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలిసికొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను.
ఆ చాలు. మరి పేరు పెట్టి నిన్ను పిలిచాను, పేరు పెట్టి పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైనా యెహోవా నేనే. అంటే ఇతనికి మా దేవుడు తెలియదు కదా, కాబట్టి దానియేలు ప్రార్థించిన రీతిగా మరి అతను ఆ యెహోవా అదే ఆ పుస్తకంలో ఏం రాయించబడినవో అవన్నీ దానియేలు మరి కోరేషు ఎదుటికి తీసుకొని వెళ్ళి చూ ఇచ్చినప్పుడు నా గ్రంథంలో యొక్క ఆ ఆ గ్రంథంలో దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఆ మహాత్యాన్ని ఆయన ఆ తెలుసుకుని తెలుసుకుని ఆయన భయపడి ఏం చేస్తాడు, ఆ అప్పుడు దేవుడిని తెలుసుకుంటాడు అనమాట. కాబట్టి ఇక్కడ నేను నిన్ను పేరు పెట్టి పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైనా యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలముల్లో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనమును నీకు ఇస్తానని సెలవిస్తా వచ్చాడు. కాబట్టి ఇక్కడ కోరేషు మరి తండ్రి అను తను అన్య అన్య దేశపు రాజు అయినప్పటికీ కూడా తను ఏం చేశాడండి, మందిరం కట్టే విషయంలో ఎంతో సహాయకం చేసే వ్యక్తిగా ఉన్నాడు. అది మనం ఎజ్రాలో చూసినట్లయితే ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట. అక్కడ అంటే మనకు సమయం లేదు కాబట్టి మూడో అదే మొదటి అధ్యాయము ఎజ్రా మొదటి అధ్యాయంలో ఆ ఇక్కడ ఆ మరియు చూడండి ఏడో వచనంలో ఆ ఆహా అప్పుడు ఏమంటాడంటే నాలుగో వచనం, మరియు యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టించుటకై స్వే స్వేచ్ఛార్పణను కాక ఆయా స్థలముల్లోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారాలు వస్తువులు పశువులు ఇచ్చి సహాయం చేయాలని ఆజ్ఞాపిస్తాడు కదండి. మరి దేవుడు ఈ రీతిగా ఆయన సపోర్టు సపోర్టివ్ గా ఆయన్ని ఏర్పరచుకుంటూ వచ్చాడనమాట. ఈ ఈ కోరేషు సహాయం చేసి ఒక్కసారే ఆయన నా దే నాకేంటి గొప్ప పదవి ఇవ్వలేదు, నేను రాజును కదా, మరి నేను డైరెక్ట్ గా వెళ్ళి మందిరాన్ని కడతానని అలాంటివేమీ దేవునికి చెప్పిన వాడుగా లేడు. దేవుని ఏదైతే చెప్తే చెప్పాడో ఆ మాటకు తను విధేయత చూపిస్తూ వచ్చాడు. తన దేవుడు దేవుని ఇచ్చిన ఆజ్ఞలను శిరసావహిస్తూ శిరసావహించిన వాడుగా ఉంటూ వచ్చాడు. కాబట్టి మనం కూడా ఆ దేవుని చేత మన ఆయన రక్తం ఇచ్చి కొన్న మనము మనం కూడా దేవుని మందిర క్షేమాభివృద్ధి కొరకు సపోర్టర్స్ గా ఉండాలన్నమాట. సపోర్టర్స్ గా ఉంటే అది ముందు మనము దేవుని విషయంలో అది ఏ పనైనా అవ్వచ్చు, అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు. ఒకవేళ నీకు పాటలు పాడే తలాంతులు ఉంటే, మరి వాక్యం చెప్పే అంటే సేవకుడుగా అంటే యాజకులుగా ఉంటే, మరి సమస్తం ఏదైనా మనకి ఉన్న టాలెంట్ కదండి, అది ఏదైనా మనం దేవుని సన్నిధిలో మనం సపోర్ట్ చేసే వారంగా, దేవుని సేవకు సహాయం చేసే వారంగా ఉండాలి. ఒకవేళ నువ్వు ధనవంతురాలు అయితే మరి మరి అవి కూడా దేవునికి ఆ దేవుని సేవలే మనం ఇచ్చే వారంగా ఉండాలన్నమాట. కాబట్టి ఇక్కడ ఆ మరి ఆ రెండో నాలుగు మూడో వచనంలో అంధకార స్థలములలో ఉంచబడిన విధు నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇస్తానని కదండి. ఇప్పుడు ఇక్కడ మనకు అంధకార స్థలముల్లో ఉంచబడిన ధనము, అంధకార స్థలముల్లో మరుగైన ధనాన్ని నీకు ఇస్తానని. ఇక్కడ కోరేష్ ఏం చేశాడు? మరి అక్కడ తనకున్న ధనాన్ని, అక్కడ ఉన్న తన సమస్తాన్ని దేవునికి ఇచ్చేవాడుగా ఉన్నాడు. అదే ఎజ్రాలో మరి మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ఏడో వచనం చూసినప్పుడు, మరియు నెబుకద్నెజరు యెరూషలేములో నుండి తీసుకుని వచ్చి తన దేవతల యొక్క గుడి యందుంచిన యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరేషు బయటికి తెప్పిస్తాడు. అక్కడ ఏదైతే నెబుకద్నెజరు వెండి బంగారాలు మరి అక్కడ ఆ విలువైన వస్తువులన్నీ కూడా ఏవైతే తీసుకుని వెళ్ళాడో అవన్నీ కూడా దేవునికి ఇచ్చేవాడుగా ఉన్నాడు అనమాట. మళ్ళీ అవన్నీ తీసి దేవుని సేవకే ఉపయోగించేవాడుగా ఉన్నాడు ఈ కోరేషు కదండి. ఎంత మంచి లక్షణాలు. మనం కూడా రక్షింపబడినామని చెప్పుకున్న మనము, మనం విశ్వాసులమైన మనము దేవుని ఆ మందిర సేవా పరిచర్యలో మరి ఆ ఆ మరి మన సంఘ కాపరికి మనము సహకరించే వారంగా ఉండాల. మనకుచ్చిన మనకు మనకున్న టాలెంట్స్ ని కానీ, మనకున్న ఏవైతే వరాలు మనకి దేవుడు మనకి తలాంతులు ఇచ్చాడో అవన్నీ కూడా దేవుని మందిర సహాయం కొరకు, మందిర క్షేమాభివృద్ధి కొరకు మనం ఉపయోగించే వారంగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? అంధకార స్థలముల్లో ఉన్న ధనుల ధనాన్ని నేను నీకు ఇస్తాను. మనం ఇచ్చే వారంగా ఉండాలి. ఎంతసేపు దేవుడు నాకేం చేశాడు, నాకు ఇంక నేను నేను దేవుని నమ్ముకున్నాను కదా, దేవుడు నా పక్షంగా ఏమి ఏమి మేళ్ళు చేయట్లేదు, మరి నా సమస్యలు ఏమి తీర్చబట్టలేదు అని కృంగే వారంగా ఉండకూడదు అనమాట. ఈ ఏ- మన మనము దేవునికి ఇచ్చి ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించే వ్యక్తిగా ఉన్నాడు అనమాట. అది మన ధనం కావచ్చు, ఘనత కావచ్చు, మరి ఏ టాలెంట్ అయినా సరే, ఏ ఏ పరిస్థితుల్లో అయినా మనము దేవునికి సమస్తం ఇచ్చేవారంగా ఉండాలన్నమాట. ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఈ రీతిగా ఆశీర్వదిస్తాడు. మనకున్న నా ఈ కఠినమైన ఇత్తడి తలుపుల వంటి, ఇనుప గడియల వంటి నా- ప్రతికూల పరిస్థితులు, అది మరి ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, వాటిలన్నిట్లో కూడా దేవుడు మనకి తోడుగా ఉంటూ మరి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మనపక్షంగా చేసే దేవుడుగా ఉన్నాడని మనకు తెలియజేస్తున్నాడు అనమాట. మరి ఆ రీతిగా కోరేషు తను దేవుణ్ణి ఎరగనప్పటికీ కూడా తను పిలుచుకొని తన మందిర సేవ కొరకు వినియోగించుకుంటున్నప్పుడు తను విధేయత చూపించి మరి తనకున్న ధనాన్ని గాని ఘనతను గాని అన్ని కూడా మరి దేవునికి ఇస్తూ వచ్చాడు. కాబట్టి నే- నేనేమో నేను నేను పేరు పెట్టి ఆ, పిలిచాను, ఇశ్రాయేలు దేవుడు అయిన యెహోవా నేనే అని ఆయనకు ఆయన ఏస- దేవుడు పరిచయం చేసుకుంటున్నాడు. నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలముల్లోని మరుగైన ధనాన్ని నీకు ఇస్తానని. నాలుగో వచనం చూస్తే, నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచాను. చూసావా ఎంత గొప్ప అసలు నా- ఈ వాక్యం చదువుతుంటే నాకు చాలా ఆ అసలు ఆశ్చర్యం వేసింది. ప్రభువు మనల్ని ఇట్లా చూసావా, యాకోబు నిమిత్తము నే- నేను నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేల్ నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నేను పిలిచాను. కానీ దేవుని కోపం ఇశ్రాయేల్ మీద వచ్చినప్పుడు మరి వారిని డెబ్బై సంవత్సరాలు చెరలో ఉంచినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు కదండి. మరి ఇశ్రాయేల్ పక్షంగా మరి ఉమ్, వా- మరి వారి పక్షంగా దేవుడు ఎంతో కృప చూపిస్తూ వచ్చాడు. మళ్ళీ వారిని మళ్ళీ తిరిగి నా నా యెరూషలేముకి తీసుకురావా తీసుకురావాలని, మళ్ళా అక్కడ దేవుడు ఆరాధించబడాలని, మరి వారి ద్వారా ఆరాధించ ఆరాధన జరగాలని దేవుడు కోరుకుంటూ వచ్చాడు. కాబట్టి మా నిజంగా ఇస్రాయేల్ ప్రజలు ఎంత అవిధేయత కదండి, లోబడనని లోబడనలని ప్రజలుగా ఉన్నప్పటికీ కూడా దేవుడు వా- వారిని విడిచిపెట్టలేదు. మరి ఆ, ఈ అన్య దేశపు రాజు అయిన కోరేషుని నా- ఎన్నుకొని వా ఆ మరి మళ్ళీ తిరిగి ఆ మందిరాన్ని కట్టడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. కాబట్టి మనం కూడా అనేక మార్లు లోబడనల్లని వారంగా, అనేక మార్లు తిరుగుబాటు చేసే వ్యక్తులంగా, అనేక మార్లు దేవుని మర్చిపోయి దేవునికి అవిధేయతను చూపించే వారంగా ఉన్నప్పటికీ కూడా ఆయన కృప మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని క్షమిస్తూ కనికరిస్తూ వస్తున్నాడు కదా. కాబట్టి మనకున్న ఈ సమస్యలను బట్టి మనం కృంగిపోకుండా మరి ఇలాంటి కఠినమైన సమస్యల్లో దేవుడు కోరేష్కి ఏ రీతిగా తోడుగా ఉంటూ మరి దేవుడు ఏ రీతిగా వాగ్దా ఉమ్, ఇవన్నీ అద్భుతాలు అతని పక్షంగా నేను చేస్తాను అని ఉమ్, తెలియజేస్తా ఉన్నాడు అనమాట. కాబట్టి ఐదవ వచనం చూసినట్లయితే, నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడు లేడు. చూసారండి. కాబట్టి ఈ కోరేష్ అన్న కోరేషు నువ్వు ఆలోచించు, నువ్వు ఇంకెవరన్నా ఉన్నారేమో, నేనే దేవుణ్ణి అని ఆయన ఆయన గురించి ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చాడనమాట.
కాబట్టి మనం కూడా మరి అనేక మన కఠినమైన ఆ సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి కృంగిన పరిస్థితుల్లో ఉండి ఇంకా నన్ను దేవుడు ఇంకా మర్చిపోయాడు అని మనం కృంగిన వారంగా ఉండకుండా మనకిచ్చిన ఆ పనిని మనము, మనల్ని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడో, మనకే మనకే తలాంతులైతే మనకి దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడో అవన్నీ కూడా దేవుని సన్నిధిలో మనము ఉపయోగించబడినప్పుడు కోరేష్ను ఏ రీతిగా ఆశీర్వదిస్తూ వచ్చాడో, కోరేష్కున్న నాయన సమస్య అదే మార్ అదే ఆ అడ్డుల్ని ఏ రీతిగా తొలగించి తన మార్గాల్ని సరళం చేస్తూ వచ్చాడో ఆ రీతిగా మనకున్న ఈ సమస్యలన్నీ అన్నిటినీ కూడా తీర్చేవాడుగా, మన మరి అడ్డుగా ఉన్న సమస్యల్ని తొలగించి మన మార్గాల్ని సరళం చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఏ పొజిషన్ లో ఉన్నా సరే, మనం అది ప్రభుత్వంలో ఉండవచ్చు, ఉద్యోగంలో ఉండవచ్చు, అధికారంలో ఉండవచ్చు, మన జ్ఞానం కలిగి ఉంటే జ్ఞానము జ్ఞానము పంచుకునే విషయంలో, మరి పాడే విషయంలో ఏ స్థితిలో ఉన్నా కూడా మన సమస్తం దేవునికి ఇచ్చేవారంగా మనం ఉండాలి కదండి. అరికాలు మొదలుకొని మనం నడినెత్తి వరకు మనకున్న ప్రతిదీ కూడా, మనకున్న ప్రతి టాలెంట్ ని కూడా దేవుని సన్నిధిలో వినియోగించ వినియోగించబడినప్పుడు మనం ఈ రీతిగా ఆశీర్వదింపబడతాము. మరి అందుకని అంటాడు, ఇప్పుడు మనం ఈ లోకంలో ఎన్ ఎన్నిక లేని వారంగా ఉండొచ్చేమో కదా, మనల్ని ఎవరు గుర్తించకపోయి ఉండొచ్చేమో, మనకున్న సమస్యలు ఎవరు తీర్చట్లేక తీర్చలేకపోవచ్చేమో, కానీ మరి దేవుడు మనకు తోడుగా ఉండి మనం దేవునికి ఎప్పుడైతే సపోర్టివ్స్ గా ఉంటామో, మరి దేవునికి సహాయ మందిర మందిరం కొరకు మందిర విషయంలో సహాయం చేస్తామో, మరి అవన్నీ కూడా దేవుడు మనకి ఆ ఆ సమస్యలన్నీ తీర్చేవాడుగా ఉన్నాడు. మరి యోసేపు కూడా చూడండి, యోసేపు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఏం చేశాడు? తనకున్న స్థితిని మర్చిపోలేదు కదండి. మర్చిపోకుండా తను తన అన్నలుకి తన తండ్రికి ఐగుప్తులో మరి కరువు వచ్చినప్పుడు సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఆ రీతిగా ప్రభుత్వంలో ఉన్న యోసేపు దేవుణ్ణి మర్చిపోలేదు, మరి దేవుని కొరకు తన టాలెంట్స్ ని వినియోగించాడు. మరి ఎస్తేరును కూడా మనం గమనించినట్లయితే ఎస్తేరు కూడా తను రాణి అయినప్పుడు మరి యూదులు యూదుల మీద ఆ మరి హామాను ఆ మరి ఆ పన్న కుట్రబన్ని మరి వారిని చంపేయాలని ఒక తాక తాకీదును పుట్టించినప్పుడు ఎస్తేరు తన స్థితిని మర్చిపోకుండా ఉపవాసం ఉండి వారి ప్రార్థించిన స్త్రీగా ఉందన్నమాట. అలాంటప్పుడు గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా మన పక్షంగా ఉన్నాడు. మరి అందుకనే రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏ ఏమని తెలియజేస్తుంది? దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తం సమకూడి జరుగుతుందని కదండి.
జరుగుతుంది.
కాబట్టి మనం దేవుని ప్రేమించ మొదటగా దేవుని ప్రేమించాలి. దేవుని ఆజ్ఞకు ఇప్పుడు కోరేష్ ఏ రీతిగా దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞకు లోబడి తను ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా విడిపించి, మీరు వెళ్ళి యెరూషలేం దేవాలయాన్ని కట్టుకోండి, నేను నేను మీ అందరికీ తోడుగా, మీకు ఏ సహాయం కావాలన్నా నేను సహాయం చేస్తాను, ఆ మీరు భయపడొద్దు అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి ఎవరైతే దేవుని ప్రేరేపణ కలిగిన వ్యక్తులైతే ఎవరైతే ఉంటారో, దేవుని చేత ప్రేరేపింపబడిన వ్యక్తులందరినీ కూడా మీరు వెళ్ళి మందిరం కట్టుకోండి, నేను సహాయం చేస్తాను అని ఆయన దేవుని మందిర క్షేమాభివృద్ధి కొరకు ఆయన సహాయం చేసిన వ్యక్తిగా ఉన్నాడు అనమాట. కాబట్టి మనం కూడా కాబట్టి మనము ఇప్పుడున్న శ్రమలు మనకి రాబో మహిమ ఎదుట ఎన్నతగినవిగా ఎన్నదగినవి కావన్నమాట. ఇప్పుడు మనకి శ్రమలు మరి మనకి ఇట్లా కృంగిపోయే పరిస్థితులు ఉండొచ్చు, కానీ వాటిని బట్టి మనము ఆ దిగులు పడకూడదు, అధైర్యపడకూడదు, నిరాశకి వెళ్ళకూడదు. కాబట్టి ఆ మా మన స్థితి ఇప్పుడు కొంచెంగా ఉన్నా మరి కదండి, మనల్ని దేవుడు ఘనపరిచేవాడుగా ఉంటాడు. మరి ఎవరు గుర్తించలేకపోయినా మనల్ని దేవుడు గుర్తిస్తాడు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఇస్రాయేల్ ప్రజలు మరలా తిరిగి ఏ రీతిగా జ్ఞాపకం చేసుకుని ఆ వారికి సహాయం వారికి తోడుగా ఉన్నాడు, ఆ రీతిగా మనం కూడా ఈ తక్కువ పొజిషన్ లో ఉన్నప్పటికీ, మనం తక్కువ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని ఘనపరుస్తాడని, మనల్ని హెచ్చిస్తాడని దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ రీతిగా మనకిచ్చిన ఏ తలాంత అయినా సరే, ఏ టాలెంట్ అయినా సరే దేవునికి మనం ఇచ్చినప్పుడు, దేవుని సేవలో ఉపయోగించుకున్నప్పుడు కోరేషుకి ఉన్న ఆ సమస్యలు ఎదుటుగా కోరేష్ ఎదుటుగా ఎదుట ఉంచబడిన ఆ ప్రతికూల పరిస్థితులన్నింటిని కూడా సరళం చేసి ఆయన్ని ఆ ఘనపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం కూడా మన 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 టాలెంట్స్ అన్ని కూడా ప్రభు సన్నిధిలో వినియోగించుకునే వారంగా, మరి ముఖ్యంగా పరిచర్యలకి సహాయం చేసే వ్యక్తులంగా, మరి మన ఆ బ్రదరు అంటే రా పిఆర్కే రాజు గారు ఎంతో మన కొరకు ఆయన సేవ పరిచర్యలో ఒక్కర్లే ప్రయాసపడతా ఉన్నారు కదా. కాబట్టి మనం కూడా ప్రభువుకి ఆ దేవుని పక్షంగా మనం బ్రదర్కి ఆ సంఘ పరిచర్యలో సహాయం చేసే వ్యక్తులంగా ఆ దేవుడు మనల్ని నీ ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఇప్పటికీ చాలా మంది మరి మీ నేను చూసినట్లయితే ఇప్పుడు సంఘపక్షంగా ఎంతో మంది బిడ్డలు వారికి ఇచ్చిన టాలెంట్స్ ని మరి ఎంతో నమ్మకంగా దేవుని సన్నిధిలో వినియోగించుకుంటున్నారు. కాబట్టి మరి అలాంటి ఒకవేళ మన జీవితాల్లో కూడా ఇలాంటి ఇత్తడి తలుపులు లాంటి, ఇనుప గడియలు లాంటి సమస్యలు మరి శోధనలు వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా దేవుని ఎదుట నమ్మకంగా ఉండి మనము సహాయం చేసే వ్యక్తులుగా ఉన్నప్పుడు ఈ రీతిగా కోరేషును ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా ఆశీర్వదించును ఆశీర్వదిస్తారని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక.